ఏం పూజలు చేస్తాను, ఎట్లా చేస్తాను నాకు అదే అర్థం కాకండి. అది కానిపించేటోడే కాడు అని పూజలు ఎట్లా చేస్తానని సేవలు ఎట్లా చేస్తాను నాకు. ఆడితే నిర్గుణ నిగా నిరాకారం అని అంచేతే కాళ్ళు చేతులు లేవంటున్నాం. అవు, ఆ దేవుడికైతే కాళ్ళు చేతులు లేవంటున్నాం, నిర్గుణం నిరాకారం అంటున్నాం. మరి అని పూజ ఎట్లా చేస్తావు అని సేవ ఎట్లా చేస్తావు? అరే నీ నీ ముందర ఉన్నా సేవ చేయి, ఆనక ఎక్కడ పోతావు? ఆడు దొరికేటాడు కాడు, నువ్వు ఎంత దూరం పోయినాడు దొరికేటాడు కాడు. నీ ఇంటికాడనే అందరు ఉన్నావు, ఇంటికాడ సేవ చేయి. అందుకు మనదంతా చూపు అంతా బిత్తిరి అయిపోయింది. మన చూపు బిత్తిరి కాకడకు మనకు అంటే మనకు చెప్పేటోళ్ళు బరబ్బర్ లేదు, జ్ఞానం ఇంటలేము మనం, ఇన్నా కానీ దాన్ని పట్టుకుంటలేము, ఇష్టపెడుతున్నామా అని గాన్నే పొరపాటు అవుతుంది. ఇప్పుడు నువ్వు తల్లి నువ్వు నువ్వు వాళ్ళ ఇష్టం మీద బతుకుతున్నావు. నీ నీ తండ్రి
తండ్రి
భూమి చేసిండా? ఉన్నాయా? నీ తండ్రి భూమి చేసిండు, ఎన్ని ఎకర్లు చేసిండు?
రెండు ఎకరాలు రెండు రెండు ఎకరాలు
రెండు ఎకరాలు. మరి నీ తండ్రి ఇచ్చిన భూమి నువ్వు దున్నుతున్నావు కదా, ఆ దేవుడు ఇచ్చిందా?
తండ్రి ఇచ్చి
గదే తెలుస్తలేదు. తండ్రి ఇచ్చిన ఇంట్లోనే ఉన్నావు నువ్వు. ఇప్పుడు తండ్రికాయ చూపులే, ఆ దేవునికాయ పోతున్నావు. తండ్రి కమాయిచ్చిన ఇస్తేతో నువ్వు తింటున్నావు, ఆ దేవుడు ఏమి ఇచ్చేటోడు గాడు, అదే తెలుస్తలేదు. తండ్రి ఇష్టతూ నువ్వు తింటున్నావు, తండ్రి కట్టిన ఇంట్లోనే నువ్వు ఉంటున్నావు, తండ్రి భూమిని ఓదిచ్చిన భూమినే నువ్వు తింటున్నావు. అరే దేవుడు ఏమిచ్చింది? అదే తెలుస్తలేదు, అదే తెలుస్తలేదు.
తండ్రి ఇచ్చి.
మరి ఇంకా దేవా దేవా అనుకుంటా లోకంతా పాగలైపోతున్నది. అరే ఎక్కడే దేవుడు లేడు భయ్. అందుకు ఈ దేవా దేవా అన్న మాట మనని పాగలు చేసినే మన రీతులన్నీ పాగలు చేసి పారేసిండు. దేవుడు దేవుడు అనుకున్న మన రీతులని. అందుకు ఎక్కడ దేవుడు లేడు, ఇంట్లోనే దేవుళ్ళు ఉన్నారు. వీళ్ళనే కాలు మొక్కుల్ని పొద్దుగాల లేచి అంటే మన పిల్లలకు ఇప్పుడు నేర్పాల, మన పిల్లలకు ఇప్పుడు నేర్పాలా. అరే ఎక్కడే దేవుడు లేడు, తల్లిదండ్రి దేవుళ్ళు, వీళ్ళ కాలు మొక్కులు ఇప్పుడు నేర్పే ఇప్పుడు బాగుపడతాయి.
అవు బాగుపడతలే మరి చెప్తున్నారా వాళ్ళని ఇట్లా? ఏ దేవుడు దేవుడు మొత్తం మొక్కాలా, దేవుని దర్శనం చేయాలా, దేవుడు అన్నిటికీ ఉన్నాడు. అదే తప్పింది, ఆనే మన బిత్తంతా ఆనే తప్పిపోయింది. అందుకు నీకు అవి ఎందుకు చుట్టాలి? నువ్వే అడిగి నేర్పినావు కదా, నీకు నాకు అందరికీ దేవుడే నువ్వే నేర్పినావు కదా, నీకు అవి ఎందుకు తెస్తాడు? తప్పులది నీది. ఏడు గంగాదాసు పలుగు నిజమైన పుత్రుడు, తల్లిదండ్రి సేవ చేసిన మిత్రుడు. గంగాదాసు పలుకుతున్నాడు, తల్లిదండ్రి సేవ ఊడితే చేస్తాడు, ఆడే నా మిత్రుడు, ఆడే నా నావాడు, ఆడే లేకుండా వాడు నా వాడు కాదు. వారి సేవలను మరువకు, వారి పాదాలను విడువకు.